Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పనస పిక్కల పచ్చడి అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. జనరల్గా ఈ పనస పిక్కల్ని మనం ఫ్రై చేసుకొని తింటాం, లేదంటే బాయిల్ చేసుకొని తింటాం. కానీ ఇలా పచ్చడి కానీ కర్రీ కానీ చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. దాని టేస్ట్ అయితే మటన్ కర్రీలా ఉంటుంది కర్రీ చేస్తే. పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ పచ్చడి రెసిపీ కోసం నేను ఫస్ట్ అయితే పనస పిక్కలు తీసుకున్నానండి. వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వేపుకోవడానికి మంచిగా ఉంటుంది, కంఫర్టబుల్. కానీ దీన్ని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతిలో వేయించుకోవాలండి. ఫస్ట్ ఈ పిక్కలు, పనస పిక్కలు కట్ చేసుకున్న ముక్కల్ని కడాయిలో వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్, చిటికెడు పసుపు వేసి ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది హార్డ్గా ఉంటుంది కదా. సో మనం డైరెక్ట్గా ఆయిల్ వేసి ఫ్రై చేస్తే పీసెస్ అనేవి సరిగ్గా ఫ్రై అవ్వవు. హార్డ్గా ఉండేసరికి లోపల పచ్చిగా ఉంటుంది. మనం చట్నీ చేసిన పచ్చి వాసన అనేది వస్తుంది. సో ఆ వాటర్లో మనం ఫస్ట్ బాయిల్ చేసుకున్న తర్వాత ఇది మెత్తబడిద్ది కదా. ఇది మెత్తబడిన తర్వాత మనం కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు డ్రైగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇది మొత్తం రెడిష్గా అయిపోవాలి. మనం నార్మల్గా బాయిల్ చేయకుండా వేపితే ఎలా వేపుకుంటామో అలా వేపుకోవాలి. ఇలా వాటర్ అనేది కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే కుక్ చేసుకోవాలండి. లేదంటే ఇది పీచు పదార్థం కదా, ఎక్కువగా అడుగంటేస్తూ ఉంటుంది. ఇది రెడిష్ కలర్ వచ్చే వరకు కంటిన్యూగా స్టిర్ చేసుకుంటూ వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవైతే వేగిపోయాయండి. ఇంకొంచెం వేగాలి. ఇలా మనం ముక్క అనేది ప్రెస్ చేస్తే ఇలా పగలాలి స్మూత్గా, హార్డ్ లేకుండా. సో ఇవి పగులుతున్నాయి కాబట్టి నేను వీటిని బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. కడాయి మనం సేమ్ కడాయి వాష్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు, లేదా ఇంకో కడాయి ఉంటే యూస్ చేసుకోవచ్చు. నేను వాష్ చేసుకొని ఆ కడాయి యూస్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చడి స్పైసీనెస్కి 5-6 ఎండుమిర్చి, 10-12 పచ్చిమిర్చి వేసుకొని వేపుకుంటున్నానండి. కంప్లీట్గా గ్రీన్ చిల్లీ అయినా తీసుకోవచ్చు, కంప్లీట్గా రెడ్ చిల్లీ అయినా తీసుకోవచ్చు. నేనైతే ప్రతి చట్నీకి మీకు తెలుసు కదా, నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే చట్నీస్కి నేను కంపల్సరీ రెండు కలిపే యూస్ చేస్తాను, చట్నీ లుకింగ్ అనేది బాగుంటుందని. తర్వాత మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ వేపుకోవాలి, వీటి ఫ్లేవర్ రిలీజ్ అవ్వడానికి. ఒక 15 సెకండ్స్ వేపుకున్న తర్వాత మనం ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను నేను, పెద్దదైతే మీరు ఒకటే తీసుకోండి. క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకొని వేపుకోవాలండి. ఆనియన్స్ మగ్గితే చాలు, కలర్ చేంజ్ అవ్వకూడదు. జస్ట్ అవి మగ్గేంత వరకు లిడ్ పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆనియన్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకోవాలండి, చాప్ చేసుకున్నది. ఒక్కటే వేయండి, ఎక్కువ వేయకండి. ఈ టమాటా కూడా కొంచెం మగ్గడానికి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం, ఆ ఆవిరికి త్వరగా మగ్గిద్దని చెప్పి. సో టమాటా కూడా మంచిగా కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం మన స్పైసీనెస్కి సరిపడా చింతపండు, నానబెట్టుకున్న చింతపండు వేసుకుంటున్నాను నేను. అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, సుమారు ఒక 25 గ్రామ్స్ లేదా 20 గ్రామ్స్ ఉంటుంది వెయిట్ చింతపండుది. వేసుకొని ఆ చింతపండు వేసిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లిడ్ పెట్టేయండి. ఆల్రెడీ మగ్గి ఉన్న, నాని ఉన్న చింతపండు కాబట్టి ఆ ఆవిరికే కుక్ అయిపోయిద్ది. సో ఇది కొంచెం చల్లారడానికి లిడ్ అనేది ఒకవైపుగా కొంచెం తీసి పెట్టి చల్లారబెట్టుకుందాం. తర్వాత ఒక 20 మినిట్స్ పట్టింది, కంప్లీట్గా మొత్తం చల్లారిపోయాయండి. ఇదైతే చింతపండు నానబెట్టిన వాటర్ నేను సపరేట్గా తీసుకున్నాను, చట్నీ కొంచెం పల్చం చేయడానికి, నార్మల్ వాటర్ యూస్ చేయడం దేనికి లేని. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఫ్రై చేసి ఉంచుకున్న పిక్కలు వేసుకున్నానండి, అది పనస పిక్కలు. తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ మనం ఫ్రై చేసుకున్న ఉంచిన అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి టేస్ట్కి సరిపడా ఉప్పు, అవి పచ్చడి మెదగడానికి చింతపండు వాటర్, 5-6 వెల్లుల్లి రబ్బలు వేసుకున్నానండి. ఈ మొత్తం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టాలి, తడ్కా ఇవ్వాలండి. తడ్కా కోసం కడాయిలో ఒక 100 గ్రామ్స్ ఆయిల్ అండి, దీనికి ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని, వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు, కొంచెం కొత్తిమీర లేనిది ఏది చేయను కదా అందుకని వేసుకొని, ఇది మొత్తం వేగిన తర్వాత పోపు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చడి అనేది దీంట్లో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ మొత్తం పచ్చడి అబ్జర్వ్ చేసేస్తుంది. తర్వాత హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ రిలీజ్ అయ్యిద్ది. మళ్ళీ మనం కలిపేటప్పుడు ఆయిల్ అయితే పచ్చడి మొత్తం అబ్జర్వ్ చేసేసిద్ది. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో ఫస్ట్ ముద్ద తినండి. అబ్బబ్బబ్బబ్బా, ఇది కదా రుచి అంటే అని అంటారు. మరి నేను చూపించిన ఈ పనస పిక్కల పచ్చడి రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ అండ్ హెల్దీ రెసిపీస్తో మీ ముందుకి వస్తాను. Thank you. Bye bye.